దక్షిణ తెలంగాణలో గ్రావిటీ ద్వారా నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే అతిపెద్ద సొరంగం ప్రాజెక్టు SLBC. దోమలపెంట వద్ద ఇన్లెట్ టన్నెల్ కూలిపోయిన ఘటనతో నిలిచిపోయిన పనులు మళ్లీ తిరిగి ప్రారంభం చేస్తామని ఇరిగేషన్ శాఖ మంత్రి uttam kumar reddy ప్రకటించారు. పనులు చేయలేని పరిస్థితులు టన్నెల్ లోపల నెలకొనడంతో ఎలక్ట్రోమాగ్నెట్ లైడార్తో జీపీఆర్ త్రీ డీ సర్వే చేసి భూమి అంతర్గత పొరలను జియోగ్రాఫికల్గా నిర్ధారణ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
సాగర్ తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులో ఒకటి SLBC. అయితే SLBC ప్రమాదం తర్వాత రెండో వైపు నుంచి కూడా ఇటు బేరింగ్ మరమ్మతుల పనులు కొనసాగటానికి ప్రభుత్వం చొరవ తీసుకొని అమెరికా నుంచి ప్రత్యేకంగా బేరింగ్ను కూడా తీసుకొచ్చింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి టన్నెల్లో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో రెండు వైపుల నుంచి కూడా పనులు ఎక్కడ కొనసాగకుండా నిలిచిపోవడంతో కూడా ఈ ప్రాంత రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించినటువంటి తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేకంగా SLBC టన్నెల్ని ఖచ్చితంగా పూర్తి చేస్తామంటూ కూడా ప్రజలకు చెప్తూ వస్తున్నారు. అయితే వాస్తవ పరిస్థితులను కనుక పరిశీలిస్తే ప్రస్తుతం భూగర్భంలో ఉన్నటువంటి సమస్యల కారణంగా టన్నెల్ కూలిపోయిన ఘటనలో మృతదేహాలను కూడా వెలికి తీయలేని పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే టన్నెల్ అంతర్భాగంలో పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్తో పాటు లైడార్ పరీక్షలు, అదేవిధంగా జీపీఆర్కి సంబంధించినటువంటి త్రీ డీ సర్వేలను నిర్వహిస్తామని చెప్పి తాజాగా ఇరిగేషన్ శాఖ మంత్రి uttam kumar reddy నల్గొండ జిల్లా సమీక్షలో అయితే ప్రకటించారు. ఇక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎలక్ట్రోమాగ్నెటిక్ లైడార్ సర్వే కనుక పూనుకుంటే హెలికాప్టర్కు ఈ ఎక్విప్మెంట్ విభాగాలన్నింటినీ కూడా బిగించుకొని ఇటు భూమిపై కాకుండా ఆకాశం నుంచే నలభై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి భూభాగాన్ని అంతర్గతంగా స్కానింగ్ చేస్తూ ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ అదేవిధంగా నీటికి సంబంధించిన ఊటలు ఊరుతున్నాయి, భూమిలో ఉన్నటువంటి లూజు పొరలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఇక శాస్త్రవేత్తలు నిపుణుల సూచనలతో టన్నెల్ లోపల భాగంలో పనుల్ని చేపట్టాలనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఇక ఒక నివేదిక తయారు చేయించడమే కాకుండా మరికొద్ది రోజుల్లో SLBC టన్నెల్ పనుల్ని ప్రారంభిస్తామని చెప్పి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇప్పటికే ఇరిగేషన్ అధికారులతో కూడా సమీక్షలు నిర్వహించుకొని ముందుకు పోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి బహుళార్థ సార్థక ప్రాజెక్టు కరెంటు బిల్లుతో సంబంధం లేకుండా, ఇటు మోటార్లతో సంబంధం లేకుండా గ్రావిటీ ద్వారా SLBC బ్యాక్ కెనాల్ నుంచి కూడా ఇటు దాదాపు పన్నెండు ఫీట్ల డౌన్లోకి నీటిని మొత్తం గ్రావిటీ ద్వారా తరలించడమే కాకుండా నక్కలగండి ప్రాజెక్టుతో పాటు నల్గొండలో ఉన్నటువంటి ఉదయ సముద్రం ప్రాజెక్టుకు ఈ నీరుని తరలించి నాలుగు లక్షల ఎకరాలను సస్యశ్యామలం చేసే దిశగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఇక కవర్ కాని ఏరియాలో మొత్తం కూడా ఈ SLBC tunnel project ద్వారా సస్యశ్యామలం చేసే దిశగా అయితే చర్యలు చేపట్టారు. రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి సాధించినటువంటి ఈ SLBC కి సంబంధించిన ప్రాజెక్టు నివేదికల్లో భాగంగా కూడా మొదటగా ప్రారంభమైనటువంటి పనులు నత్తనడకన కొన్ని రోజులు సాగిన తర్వాత ప్రాజెక్టు రీడిజైన్ చేసి డిపిఆర్ రీషెడ్యూల్ చేసిన తర్వాత మొత్తం వేల కోట్ల రూపాయలు అంటే దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆ ప్రాజెక్టుని ఇక గ్రీన్ ఛానల్ ద్వారా నిధుల్ని విడుదల చేస్తూ కూడా పూర్తి చేసేందుకు సన్నాహాలు చేసినప్పటికీ కూడా ప్రస్తుతం ప్రకృతి వైపరీత్య నేపథ్యంలో టన్నెల్ కూలిపోయిన ఘటనలో ఎనిమిది మంది మృతదేహాలకు ఇక ఆరుగురు మృతదేహాలను వెలికి తీయలేని పరిస్థితి కూడా నెలకొనడంతో కూడా పనుల్ని ఆపివేయడం జరిగింది. ప్రస్తుతం ఇక SLBC టన్నెల్ పనులు మరొక నెల రోజుల్లో ప్రారంభిస్తామని చెప్పి ఇరిగేషన్ శాఖ మంత్రి uttam kumar reddy ప్రకటించడంతో అయితే కొంతమేర ఆశలు రైతుల్లో వస్తున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఇక నాగార్జున సాగర్ డ్యాంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా సాగర్ కెనాల్కు బ్యాక్ సైడ్ నుంచి ఈ వాటర్ని గ్రావిటీ ద్వారా తరలించేందుకు చేపట్టినటువంటి ఈ బహుళార్థ సాధక ప్రాజెక్టు ఎలా ముందుకు సాగుతుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరొక వైపుకు ఇక SLBC ప్రాజెక్టుకు సంబంధించి కనుక ఎలక్ట్రోమాగ్నెటిక్ లైడార్ అదేవిధంగా జీపీఆర్ సిస్టమ్ ద్వారా ఆ సిగ్నల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఇటు పర్యావరణ అనుమతులు రానప్పటికి కూడా పైనుంచి కనుక ఖచ్చితంగా భూగర్భ అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యల్ని గుర్తించాలంటే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు హై ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి సిగ్నల్ని ఆ ప్రాంతంలో రిలీజ్ చేస్తే తప్ప అంతర్గతంలో ఉన్నటువంటి భూ సమస్యల్ని శోధించడం సాధ్యం కాదని చెప్పి నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. దీనికి పర్యావరణ అనుమతులు వచ్చే అవకాశం లేదు. మరొక వైపుకు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్గా ఉన్నటువంటి నల్లమల ఫారెస్ట్ ప్రాంతంలో నలభై మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో దాదాపు ఇప్పటివరకు ఇంకా తొమ్మిదిన్నర కిలోమీటర్లు ఇప్పుడు టన్నెల్ సొరంగం మొత్తం కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతంలో పూర్తిగా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండడంతో కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంలో వినియోగించేటువంటి హై ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్తో జీవ వైరుధ్యానికి కూడా ఇక కొంత ముప్పు పొంచి ఉందని చెప్పి నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. కానీ మత ప్రభుత్వం దృఢ సంకల్పంతో SLBC పూర్తి చేసేందుకు లైడార్ సిస్టమ్ను ఉపయోగించి జీపీఆర్ పద్ధతిలో సర్వే చేస్తామని చెప్పి ముందుకైతే సాగుతున్న పరిస్థితి ఉంది. ఏం జరగబోతుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ప్రస్తుతం SLBC టన్నెల్కి సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్ న్యూస్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.